నాన్న రాలేదు కానీ ఈ చైన్ పంపించారు అత్తయ్య, నాన్న రావడానికి టైం పడుతుందంట, ముహూర్తానికి ఆలస్యం అయిపోతుందేమోనని చెప్పి ఈ చైన్ ముందుగా పంపించారు, నేనే మీ దగ్గరకు వచ్చి ఇద్దామనుకున్నాను, ఈలోపు మీరే వచ్చారత్తయ్య అని చెప్పి రోహిణి కాస్త ఆ చైన్ని ప్రభావతి చేతిలో పెడుతుంది. ప్రభావతికి బంగారం కనిపిస్తే చాలు కదా, మనుషులు వచ్చేదేముంది పోయేదేముంది, సరే సరే తొందరగా రెడీ అవ్వు అని చెప్పి ఆ చైన్ కాస్త ప్రభావతి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి చూసావా మా అత్తగారి మొహంలో కొంచెం వెలుగొచ్చింది అని చెప్పాను. కానీ ఏదైనా మీ అత్తగారిని డబ్బుతో కొట్టాలి, మాటలతో నమ్మించే ఉపయోగం లేదు, డబ్బు డబ్బు విసిరేస్తే మీ నాన్న రాకపోయినా పర్వాలేదు అని చెప్పాను. కానీ ఆ డబ్బే ఎక్కడి నుంచి తేవాలో అర్థం కావట్లేదే, చుట్టెంపులా అప్పుల్లో మునిగిపోయాను, ఎట్నుంచి ఎవరొచ్చి ఇంటికి వచ్చి అడుగుతారా అని భయమేస్తుంది అని చెప్పనేసరికి సర్లేవే ముహూర్తానికి టైం అవుతుంది తొందరగా రెడీ అవ్వనగానే ముందు శృతిని తీసుకువెళ్ళి శృతిని రోహిణిని కూడా ఇద్దరిని తీసుకువెళ్ళి ఇద్దరిని కూడా పీటల మీద కూర్చోబెట్టి ముత్తైదువులంతా కూడా మెల్లో ఉన్న పసుపు తాడుని పసుపు కొమ్ముని వేసి తర్వాత మొత్తం పసుపు తాడుకి నల్ల పసులు గుచ్చే కార్యక్రమం చేస్తారు కదా, సో అంతా కూడా చేస్తారు. అంతా చేసిన తర్వాత ఏంటి సత్యం ఈ మధ్య ఖాళీగా ఉన్నావు? అంతేలే, ఖాళీగా లేకపోతే బిజీగా ఎలా ఉంటావు, అసలే రిటైర్ అయిపోయావు, హార్ట్ అటాక్ కూడా వచ్చింది, ఎక్కడా వాచ్మెన్గా కూడా చెయ్యట్లేదా, ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటూ అప్పుడప్పుడు యూనియన్ ఆఫీస్ దగ్గర కనిపిస్తున్నావు అని చెప్పనేసరికి సత్యం ఏం మాట్లాడు. బాలు పక్కనే ఉండి వింటూ ఉంటాడు. బాలు కోపంగా వెళ్ళే వెళ్దామనుకునేసరికి సత్యం బాలు చేతిని పట్టుకుంటాడు. ఇంకా బాలు కంట్రోల్లో ఉంటాడు. అంతే, వాచ్మెన్గా పనిచేయవు, దేనికి పనిచేయవు, అయినా నువ్వు పని చేయవలసిన అవసరం ఏముంది? కోటీశ్వర్ల ఇంటికి కొడుకుల్ని అల్లుళ్ళుగా పంపించావు కదా, మీ పెద్ద పెద్ద కోడలేమో మలేషియాలో వాళ్ళ నాన్న కోట్లు సంపాదిస్తున్నాడంట, అతను ఎప్పుడొచ్చినా రాకపోయినా మీ చిన్నోడిని మాత్రం మా అమ్మాయికి భలే గేలం వేసి మొత్తానికైతే నా కోట్ల ఆస్తిని నువ్వే తీసుకోవాలన్న ఉద్దేశంతోనే కదా నీ కొడుక్కి నా కూతుర్ని వెల వలవేయమని చెప్పావు. నా కూతుర్ని ప్రేమలో పడేసి పెళ్లి చేస్తే నా ఆస్తి మొత్తం నీకు వస్తుంది, జీవితాంతం కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదని నువ్వు బాగా ప్లాన్ చేసావులే సత్యం. నీ పై పై మాటలు నాకు తెలీదా ఏంటి? పైకి మాత్రం నీతి నిజాయితీ అని అంటావు కానీ లోపల మాత్రం అన్నీ ఇలాంటి బుద్ధులే కదా అని చెప్పాను. కానీ మీరు ఫంక్షన్కి పిలిచారని వచ్చాము అంతే తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంటే మేము పడి ఉండలేము.
కానీ ఇది ఫంక్షను, మీ కూతురికి సంబంధించింది, నా కొడుక్కి సంబంధించింది, నా ఇంటి పరువుకు సంబంధించింది కాబట్టి నోరు మూసుకుని ఉంటున్నాను. ఎవరి వెనకాల ఎవరు పడ్డారో, ఎవరెవరు ప్రేమించుకున్నారో బాగా తెలుసు. మీ అమ్మాయే మా అబ్బాయిని ప్రేమించింది. ఎలా అయితేనో ఇద్దరికీ పెళ్ళి జరిగిపోయింది. మీరిప్పుడు ఏమీ చేయలేరు కదా, మరి ఇప్పుడెందుకు ఆ విషయాలన్నీ మాట్లాడతారు? అంటే ఈ ఫంక్షను మా అడ్డం పెట్టుకుని గొడవ పెట్టాలని, లేదంటే మమ్మల్ని అవమానించాలని మాట్లాడుతున్నారా అని చెప్పి సత్యం అంటాడు. ఎంతో ఏంటి నాన్న మాటలు నోటుకొచ్చినట్టల్లా వాగడమే తప్ప ఎప్పుడూ సవ్యంగా మాట్లాడడం చేత కాదు అని చెప్పాను. కానీ అవును, నీలా నేను తాగి గొడవలకది వెళ్ళను కదా అని చెప్పాను. కానీ నా కొడుకు ఎవరి జోలికి ఉత్తి పున్నాను గొడవలకి వెళ్ళడు. ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే తప్ప, తప్పు చేశారు తప్పుడు మనుషులు అని అనుకుంటే తప్ప వాళ్ళ ఒంటి మీద చేచేసుకోడు. ఎవరినైనా సరే కంట్రోల్గానే మాట్లాడతాడు. మీరైనా సరే ఆ రోజు నా కొడుకు మీద రౌడీలను పంపించారు కాబట్టే వాడి తరపున వీడొచ్చి మిమ్ మిమ్మల్ని కొట్టడానికి వచ్చాడు. మీ ముందు మేము తక్కువ కాదు. మీరు అవన్నీ మనసులో పెట్టుకునే కదా నా పెన్షన్ డబ్బులు రాకుండా చేశారు. జడ్జి గారు మిమ్మల్ని మందలిస్తేనే కదా పెనాల్టీ వేసి మరీ ఇచ్చారు. ఇంకా మీకు బుద్ధి రాలేదా అని చెప్పనేసరికి ఇంకా పె పెన్షన్ డబ్బులు ఆపించేస్తాను సత్యం, ఆపేసి మీ కుటుంబం మొత్తం రోడ్డుకొచ్చేటట్టు చేస్తాను. అప్పుడు కానీ ఈ సురేంద్ర సత్తా ఏంటో మీకు అర్థం కాదు. అయినా నీలాంటి వాడితో నేను మాట్లాడడం ఏంటి? నీలాంటి వాడు నా ఇంటి గుమ్మం ముందు నిలబడ్డానికి కూడా అనర్హుడు. అలాంటిది నిన్ను తీసుకొచ్చి ఇక్కడ ఫంక్షన్ హాల్లో నీ కొడుకుని తీసుకొచ్చి నా కూతురు పక్కన కూర్చోబెట్టి అల్లుడు గారు అల్లుడు గారు అంటూ మర్యాద చేయవలసిన పరిస్థితి వచ్చింది. చిచ్చి, ఇలాంటి కొడుకుల్ని బాగానే కన్నాం. కనేసి ఎదుటి వాళ్ళ కుటుంబాల మీద ఆడపిల్లలు కోటీశ్వరులు బిడ్డల మీద పడి పెళ్ళిళ్ళు చేసుకుని కోట్లు సంపాదించి పెట్టండి, జీవితాంతం కూర్చుని తింటాను అని చెప్పి బాగానే చేశావు అంటూ మాట్లాడేసరికి నోరుకి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడితే అస్సలు ఊరుకోను. నేను ఎవ ఎదుటి వాళ్ళది ఒక్క రూపాయి ఆశించే మనస్తత్వం నాది కాదు, నా కొడుకుది కూడా అంతే అని చెప్పాను. కానీ చాలా గొప్ప కొడుకు అని చెప్పనేసరికి ఇంకా చాలు, అవమానించింది చాలు, గొడవ ఇంతకన్నా పెద్దదైతే ఫంక్షన్ ఫంక్షన్లా జరగదు అని చెప్పాను. కానీ ఏం చేస్తావురా, ఆ ఏం చేస్తావు అంటూ సత్యం కాలర్ పట్టుకుంటాడు సురేంద్ర అయితే. అక్కడ బాలుని రెచ్చగొట్టాలనేదే సురేంద్ర ఆలోచన. ఎప్పుడైతే సత్యం కాలర్ పట్టుకుంటాడో ఇంకా సురేంద్ర చెంప చెల్లు మనిపిస్తాడు సత్ బాలు అయితే. ఒరే ఒరే బాలు ఆవేశపడకరాను కానీ నీ కాలర్ పట్టుకుంటే చూస్తూ ఊరుకుంటానా నాన్న అని చెప్పనేసరికి ఇంకక్కడ పూజ చేస్తున్న వాళ్ళంతా కూడా ఇంటెన్షన్ అంతా ఇటు తిరుగుతుంది. ఏం జరిగింది అని చెప్పనేసరికి నాన్న కాలర్ పట్టుకుంటే కొట్టకుండా ఊరుకోమంటావా అని చెప్పనేసరికి ఏమైంది అంకుల్, మా నాన్న కాలర్ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నీలాంటి వాడితో అంకుల్ అని పిలిపించుకోవడమే నాకు అంతకించి గత్యంతరం లేదు.
ఆయన నీలాంటి వాడిని కనేసి రోడ్డు మీద పడేసి నా కూతురికి వల వేయమని చెప్పాడు కదా, అందుకే కాలర్ పట్టుకుని నిలదీస్తున్నాను అని చెప్పనేసరికి, డాడీ మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందాను కానీ నీకేం తెలుసే, వీళ్ళ కుట్రలు కుతంత్రాలు నీకేమైనా తెలుసా ఏంటి? వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలుసా? వాళ్ళ బుద్ధులే అంత అని చెప్పనేసరికి ఏం వాగుతున్నావురా అంటూ చెంప మళ్ళీ కొడతాడు బాలు అని చెప్పనేసరికి, ఏంటి మీ నాన్న నోటుకొచ్చినట్టల్లా వాగుతూ ఉంటే మేము వింటూ ఊరుకోవాలా? చేతకాని వాళ్ళలా చేతులు కట్టుకుని ఉండాలా? అలా ఉండడం మాకు చేత కాదు. మా నాన్నని ఎవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకోను. అది మా నాన్న కాలర్ పట్టుకుని మా నాన్నను తక్కువ చేసి ఇంత ఘోరంగా అవమానం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? ఆయనకు కొడుకుగా ఆయన గౌరవాన్ని నిలబెట్టవలసిన బాధ్యత నాది అంటూ బాలు గట్టిగానే మాట్లాడతాడు. రవి, నీకు నేను కావాలి అంటే ఇక్కడే ఉండు, లేదు మీ పుట్ మీ కుటుంబమే కావాలి అంటే వెళ్ళిపో, నేనైతే ఆ ఇంట్లో అడుగు పెట్టను. నా తండ్రి ఒంటి మీద చేయి చేసుకున్న ఆ ఇంటికి మాత్రం నేను రాను అని చెప్పనేసరికి, చూడు శృతి, మీ నాన్న ఇక్కడ ఏం మాట్లాడాడో ఏం చేశాడో, మా అన్నయ్య ఆవేశంగా ఎందుకు కొట్టాడో నాకు బాగా తెలుసు. మా నాన్న కాలర్ పట్టుకుంటే ఎవరినైనా వదిలిపెట్టము. అలాంటిది మా నాన్న కాలర్ పట్టుకుని తప్పు చేసినట్టుగా నిలదీయడం ఏంటి? నేను నిన్ను నీ వెనకాల తిరిగానా? నిన్ను ప్రేమించమని అన్నానా? నువ్వు కోటీశ్వరరాలువని నాకు ముందే తెలుసా? తెలియదు కదా. మీ నాన్న డిఎం అని తెలిసిన తర్వాత నేను వెనకడికి వేశాను కదా. కానీ నువ్వే కదా నన్ను ప్రేమించి ఇద్దరం కలిసి ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాము. మరి తప్పు మొత్తం నాది మా నాన్నది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? పైగా మీ నాన్న చేసింది తప్పు కాదన్నట్టు నువ్వు పుట్టింట్లో ఉండిపోతే నీతో పాటు ఇల్లరికం ఉండి నేను చేతకాని వెధవలా ఉండాలా? నీకే గనక మొగుడు కావాలి అనుకుంటే నువ్వే అత్తవారింటికి రా, నేను మీ పుట్టింట్లో ఉండవలసిన అవసరం లేదు అని చెప్పి, పదండి నాన్న, మీకింత అవమానం జరగా మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండే పని లేదు అని చెప్పి బాలు ఒక పక్క, రవి ఓ పక్క సత్యాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా శృతి అక్కడే ఉండిపోతుంది. అమ్మ శృతి, రవి అన్న మాటలు మనసులో పెట్టుకోవద్దమ్మా అని చెప్పాను, కానీ మీ అబ్బాయి అన్న మాటలు మనసులో పెట్టుకోకుండా ఎలా ఉంటాను? నేను ఇక్కడే ఉంటాను. మీ అబ్బాయికే భార్య కావాలితే వస్తాడు, లేదంటే ఎప్పటికీ రాడు. తను అక్కడే ఉంటాడు, నేను ఇక్కడే ఉంటాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, కోటీశ్వరాలైన కోడలు ఇంటికి వస్తుంది అని కోట్లు తీసుకొస్తుందని నేను సంబరపడితే ఇలా గొడవ జరిగింది. ఇప్పుడు శృతి ఇంటికి రాకపోతే పరిస్థితి ఏంటి? నా కోటీశ్వరాలైన కోడలు ఇంకా శాశ్వతంగా నా ఇంటి నుంచి దూరం అయిపోతుందా? ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ బాలుగాడన్నీ ఇలాంటి పనులే చేస్తాడు.
వాళ్ళ నాన్న కాలర్ పట్టుకుంటే వీడికేంటో అంత బాధ అని చెప్పి అనుకుంటూనే ప్రభావతి ఇంటికెళ్ళి బాలు మీద చెయ్యెత్తుతుంది. ఎందుకు వాడి మీద చెయ్యెత్తుతున్నా? నీ మొగుణ్ణి ఎదుటి వ్యక్తి అవమానిస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావేమో కానీ వాడి తండ్రిని అవమానిస్తే చూస్తూ ఊరుకోడు. సత్యం అన్ సురేంద్ర అన్న మాటలన్నీ తప్పుడు మాటలు. అందుకే నా కొడుకుకు కోపం వచ్చి నా కాలర్ పట్టుకున్నందుకు కొట్టాడు. నా కొడుకు కొట్టడంలో తప్పులేదు, కానీ ఒక క్షణం పెద్దంతరం చిన్నంతరం ఆలోచించలేదని నేను వాడిని మందలించాలే తప్ప వాడు కొట్టే పరిస్థితి వాడు కల్పించాడు కాబట్టే కొట్టాడు. నువ్వు నా కొడుకునేమైనా అంటే బాగోదు ప్రభావతి అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు సత్యమైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి శృతిని ప్రభావతి ఎలా తీసుకొస్తుందో, మరి శృతియే లేక తను తప్పు చేశాను అని తెలుసుకుని ఇక్కడికి వస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.